ఏం చూస్తున్నారా?
చూస్తున్నామండి, బాగుంది.
ఎలా అనిపిస్తుంది పర్సనల్ గా?
ఈ అంటే కొంచెం స్లోగా పికప్ అయింది. అంటే సెవెన్ సెవెన్ సీజన్స్ కన్నా ఎయిట్ కొంచెం డల్గానే స్టార్ట్ అయింది. ఎందుకంటే ఎవరికి ఎవరు తెలియకపోవడం వలన, కంటెంట్ జనాలకి ఎవరికి తెలియకపోవడం వల్ల కొంచెం స్లోగా స్టార్ట్ అయింది. కొంచెం ఈ వీక్ కొంచెం బాగా అనిపించింది నాకు కూడా. ఎందుకంటే ఒకప్పుడు బిగ్ బాస్ అంటే nine thirty to ten thirty ఎప్పుడైపోతుందో తెలియదు. ఈ ఈ ఎయిట్ స్టార్ట్ అయిన నుంచి టెన్ థర్టీ ఎప్పుడైతుందో అనిపిస్తుంది. అంటే కొంచెం స్లోగా పికప్ అవుతుంది. ఈసారి నాగార్జున గారు వచ్చి ఇంకేమన్నా సలహాలు ఇస్తే ఇంకా పికప్ కావచ్చు.
సో సోనియా ఎలా ఆడుతుందంట?
ఎందుకంటే సోనియా గేమ్ ఆడలేదు కానీ కొంచెం కన్నింగ్ అనిపిస్తుంది ఆ అమ్మాయి. ప్రతి సీజన్ లో కన్నింగ్ ఎవరో ఒకరు ఉంటారు, ఈసారి సోనియా అనిపిస్తుంది.
ఎందుకు అనిపించింది? లాస్ట్ టైం రతికే అన్నారు, ఇప్పుడు సోనియా అంటున్నారు, కరెక్ట్ అది?
ఆ, ఎందుకంటే నిన్న పాపం నిఖిల్ తను ఎంతో నమ్మాడు. లాస్ట్ మీరు టెన్ థర్టీ టెన్ ఫార్టీ కలా టెన్ ట్వంటీ కలా చూసింటారు. ఆ, అభితో చెప్తుంది అది నిఖిల్ కొంచెం కన్నింగ్ లీడర్ అని బిల్డప్ చూపిస్తున్నాడు ఏదో, అది నచ్చలే నాకు.
సో నిఖిల్ ని ట్రాప్ చేస్తుంది అంటారా?
ఆ, నిఖిల్ స్ట్రాంగ్ అంటే కానీ కొంచెం ఎమోషన్ వల్ల వీక్ అయిపోతున్నాడు. అతను పికప్ కావాలని నేను ఒక ఫ్యాన్ గా కోరుకుంటున్నాను. ఆ, నాగార్జున గారు కూడా హెచ్చరిస్తే బాగుంటుంది.
సో మీకు ఎవరు గేమ్ జెన్యున్ గా ఆడుతున్నారు అనిపిస్తుంది?
నిఖిల్ జెన్యున్ ఆడుతున్నాడు. మణికంఠ కూడా పికప్ అయ్యాడు. నిన్న గేమ్ తో బాగా ఆడారు ఆ అబ్బాయి, కొంచెం స్ట్రాంగ్ గా నిలబడ్డాడు కూడా. నా ఫేర్ డిసిషన్ ఇచ్చారు ఆ అమ్మాయి, ఫేర్ డిసిషన్ ఇచ్చారని.
కొంచెం కొంచెం ఉమ్, ఒక
నిఖిల్, శేఖర్ బాషా వీళ్ళు ఉంటారు. లేడీస్ లో రష్మి ఉంటారు. Yashmi Yashmi
Yashmi okay fine. Cunning అంటే యష్మి కన్నింగ్ అంటారా, మీ సోనియా కన్నింగ్ అంటారా?
సోనియా కానీ యష్మి అతను టీమ్ లీడర్ కాబట్టి తన హండ్రెడ్ పర్సెంట్ గేమ్ తను ఇస్తుంది.
సో టీమ్ హౌస్ లో పెద్ద టీమ్ ఒక లీడర్ కాబట్టి కొంచెం పవర్ ఎక్కింది, కొంచెం పవర్ గా బిహేవ్ చేస్తుంది అంటారు.
అన్ఫేర్ డిసిషన్ ఇచ్చింది తను. అది ఎక్కువ మంది తక్కువ మంది అని పక్కన పెడితే అన్ఫేర్ డిసిషన్ ఇచ్చింది. ఎందుకంటే మరమరాలు అనేది టూ ఫిఫ్టీ గ్రామ్స్ కరెక్ట్, ఒక అటు ఇటు కొంచెం ఫేర్ గానే తెచ్చారు మణికంఠ. కానీ అన్ఫేర్ గా జడ్జిమెంట్ ఇచ్చిందని సంచాలకుగా నేను ఆమె ఫెయిల్ అయిందని చెప్తాను.
సో విష్ణుప్రియ ఎలా ఆడుతుందంటారు?
విష్ణుప్రియ ఏం ఆడడం లేదు, కొంచెం గేమ్ ఆడితే ఆ అమ్మాయి ఫ్యాన్ ఫాలోయింగ్ పరంగా టాప్ ఫైవ్ వరకు వెళ్ళేది, గేమ్ ఆడడం లేదు అని నేను చెప్తున్నాను. నాగార్జున గారు ఏమైనా చెప్తారేమో విష్ణుప్రియకి సాటర్డే రోజు చూడాలి.
సో మరి బిగ్ బాస్ విన్నర్ ఎవరు ఉన్నారు మీరు?
ఇంకా నలుగురు ఉన్నారు. లేడీస్ కొంచెం యాక్టివ్ లేరు ఈసారి. ఆ, నిఖిల్, పృథ్వీ, శేఖర్ బాషా, మణికంఠ వీళ్ళు నలుగురు కంపల్సరీ ఉంటారు. ఫిఫ్త్ అనేది లేడీస్ లో
అంటే లేడీస్ బాగా లేరంటే గ్లామరస్ గా లేరంటారా గేమ్ పరంగా?
గ్లామరస్ గా కాదు, గేమ్ పరంగా.
సో శేఖర్ బాషా గేమ్ ఎలా ఆడుతుంది?
ఎందుకంటే మీరు కిరాక్ సీత గురించి వీడియోస్ చూసింటారు కదా, మా అంతా డేర్ గా చెప్పేదో ఇక్కడ కొంచెం డల్ అయింది. నిన్న గేమ్ బాగా ఆడింది.
ఓకే.
సో శేఖర్ బాషా గురించి ఏం చెప్తారు మీరు, ఎలా ఆడుతున్నారు?
అతను కమెడియన్ లేని లోటు తీరుస్తున్నాడు అనిపిస్తుంది. కుళ్ళు జోకులైనా ఏం జోకైనా జబర్దస్త్ నుండి ఈసారి ఎవ్వరు లేరు కాబట్టి ఆ, కొంచెం కమెడియన్స్ లేరు జ- ఈసారి సీజన్ సెవెన్ లో అంటే శేఖర్ బాషా కొంచెం నవ్విస్తున్నాడు.
ఓకే, మణికంఠ విగ్ తీసేసింది కదా, మీకు ఏమనిపించింది ఆ టైంలో?
షాక్ అనిపించింది, బిగ్ బాస్ షాక్ అయ్యాడు. ఈ ఈ సండే ఎపిసోడ్ ఉంది కామెడీగా దీంట్లో చేస్తారు శ్రీముఖితో.
ఉమ్.
ఓకే అండి, మణికంఠ గురించి మాట్లాడే ఎమోషన్ చూసా, మణికంఠ మాట్లాడే ఎమోషన్ అది జెన్యున్ అనిపిస్తుందా, ఫేక్ అనిపిస్తుందా?
ఎమోషన్స్ నేను నేను ఇంతకుముందు కూడా చెప్పా, ఎమోషన్స్ ఆడితే గేమ్ ఎవరు ఓటేయరు. ఈ మధ్య గేమ్ ఆడుతున్నాడు అతను, ఎమోషన్స్ వదిలిపెట్టేశాడు. అది స్టార్టింగ్ లోనే జస్ట్ జరిగింది. ఈ వీక్ నుండి నాగార్జున గారు వచ్చినప్పుడు చెప్పినప్పటి నుంచి గేమ్ ఆడుతున్నాడు, అదే స్ట్రాంగ్ కండిషన్ గా ఉంటున్నాడు అతను.
నేను పృథ్వీ అందరినీ గెలుపుతున్నాను, డిస్టర్బ్ చేస్తున్నాను అంటున్నాను, మీరే ఉంటారు.
ఉండాలి. పోయినసారి అతను మీరు చూస్తే అఖిల్ మాదిరే ఉన్నాడు, సేమ్ బిగ్ బాస్ అఖిల్ ఉన్నారు కదా, కొంచెం ఫీచర్స్ అలాగే ఉన్నాయి, మీరు గమనించారో లేదు.
సోనియా లవ్ ట్రాక్ అనిపిస్తుందా లేకపోతే ఫ్రెండ్షిప్ అనిపిస్తుందా? ఈ నిఖిల్తో చేసిన
నాకైతే కన్నింగ్ కన్నింగ్ అనిపిస్తుంది.
అంటే సోనియా మరో రతిక నచ్చ.
ఎందుకు ఆయన ఎందుకు ఎమోషనల్ అవుతున్నారు? ఆయన అంత- అంత బాడీ బిల్డర్ అయ్యండి ఎందుకు నేను ఏడవడం జరిగింది?
అంటే అతన్ని డాన్స్ సోలోలో కూడా కొంచెం జడ్జిమెంట్ రాంగ్ వచ్చినా కూడా ఎమోషనల్ గా అయ్యేవాడు. ఇక్కడ కూడా అదే అవుతున్నాడు. కానీ అదే strong contestant Nikhil top five ఉంటారు, యాజ్ ఎ విన్నర్ కూడా అవుతాడు అనిపిస్తుంది.
నైని
నిన్నంతా ఓదార్పు యాత్ర జరిగింది కదా, నిన్నంతా ఏడవడం ఓదార్చడం అది ఎలా ఉంటది కదా కావాలని అందరూ.
అవునవును, కొంచెం బోర్ అనిపించింది. మళ్ళీ గేమ్ స్టార్ట్ అవగానే ఇంట్రెస్ట్ అనిపించింది. నేను అదే చెప్తున్నాను, ఈసారి సీజన్ అయితే కొంచెం టైట్ చేయాలి నాగార్జున గారు.
నైనిక ఎలా అనిపించింది పర్ఫార్మెన్స్?
నైనిక ఆమె క్యాప్టెన్, అదే లీడర్ కాబట్టి కొంచెం డల్ గానే ఉంది. ఈసారి ఆమె నామినేషన్ లో ఉంది కాబట్టి నైనిక ఆదిత్య ఇద్దరు ఎవరో ఒక డేంజర్ చేస్తారు అనుకుంటున్నాను.
సో ఆ రేషన్ గురించి కొట్టుకోవడం ఎలా అనిపిస్తుంది? వాళ్ళు ఫుడ్ లేకపోవడం ఎలా అనిపిస్తుంది?
అది గేమ్ బిగ్ బాస్ ఇచ్చారు కాబట్టి, కానీ గేమ్ పరంగా కరెక్టే, కానీ మరీ ఎక్కువ కొట్టుకుంటున్నారు.
ఫుడ్ మీద గేమ్ పెట్టడం అంటే కరెక్ట్ అనేది.
సీజన్ అన్ని సీజన్స్ లో పెట్టారు, కానీ ఈ సీజన్ లో కొంచెం ఎక్కువ పెట్టారు.
సో అందరూ బిగ్ బాస్ కొంచెం ఈ బిగ్ బాస్ నచ్చలేదు మాకు అంటున్నారు, ఎందుకంటారు?
నచ్చలేదు కాదు, మెయిన్ ఏంటంటే కంటెంట్ ఎవరికి తెలియకపోవడం వల్ల. వాళ్ళు సెలెక్ట్ చేసిన కంటెంట్స్ అంతా సీరియల్ వాళ్ళు ఉన్నారు, కన్నడ వాళ్ళు ఉన్నారు, కన్నడియన్స్ ఎక్కువ ఉన్నారు తెలుగు వాళ్ళ కన్నా. అందుకే ఈసారి ఎవరికి ఎక్కడం లేదు. ఇది పర్సనల్ గా చెప్పాలో లేదో తెలియదు, కానీ నాగార్జున గారి మీద నెగిటివ్ ఉంది కాబట్టి కూడా ఎవరు చూడడం లేదు.
సో యష్మి ఎలా ఆడుతుంది అంటారు? ఆమె అన్ని లీడర్ కి అన్ని క్వాలి అన్ని క్వాలిఫికేషన్ తీరగా
యష్మి ఉంటారండి టాప్ ఫైవ్ లో, ఇలాగే కంటిన్యూ చేస్తే. ఇప్పుడు ఆమె లీడర్ కాబట్టి గేమ్ చూపించకపోయినా లీడర్షిప్ బాగా చూపిస్తుంది.
సో చీటింగ్ చేస్తున్నారు కదా మరి దొంగతనాలు చేయడం,
చీటింగ్ నిన్న చేశారు, అది కామన్ బిగ్ బాస్ లో అంటే ఎంటర్టైన్మెంట్ కి, కానీ చూడాలి దానికి బిగ్ బాస్ అయితే ఏం వార్నింగ్ ఇవ్వలేదు. ఈ రోజు ఎపిసోడ్ చూడాలి.
కిరాక్ సీత గురించి ఏం చెప్తారు?
Kirik Seetha starting two weeks సరిగ్గా ఆడలేదు, నిన్న గేమ్ బాగా ఆడారు.
సో ఫోన్ ఫోన్ గేమ్ కొంచెం రసవత్తరంగా మారిపోతుంది అన్న.
మారుతుంది, అదే నేను చెప్తున్నాను. సీజన్ ఎయిట్ కొంచెం స్లోగా స్టార్ట్ అయింది, అందరికి మెల్లమెల్లగా ఎక్కుతుంది.
సో ఫైనల్ ఏం చెప్పదలుచుకున్నారు బిగ్ బాస్ గురించి? ఎవరు విన్నర్ అవుతారు, ఏం ఎలా ఉంటుంది?
విన్నర్ అయితే నిఖిల్ యా శేఖర్ బాషా, వీళ్ళిద్దరిలో ఎవరైనా అవ్వచ్చు.
Thank you thank you.
okay.